ఎర్లీ మార్నింగ్ ఇక్కడైతే టీతో పాటు గారెలు కూడా తింటారు. హాయ్ హలో గుడ్ మార్నింగ్ అందరికీ, నేను మీ touring Bala. Welcome back to the channel. Day twenty one Visakhapatnam to Kanyakumari ride. Night నేను సాయల్ గుడి అనే ఒక విలేజ్కి అవుట్స్కట్స్లోనే ఒక పెట్రోల్ బంక్లో అయితే స్టే చేశాను. సో అక్కడ వాళ్ళకి బాయ్ చెప్పేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయాను టువర్డ్స్ సూరన్ గుడి. తర్వాత తిరునెల్వెల్లి అనే ఒక విలేజ్ అయితే వస్తుంది. సో అక్కడికైతే ఈరోజు రైడ్ చేయబోతున్నా. మార్నింగ్ మార్నింగే ఈరోజు అయితే నాకు మబ్బులు వర్షం అయితే తోడయ్యాయి. చిన్నగా వర్షం పడుతుంది, అలాగే మబ్బులు అయితే మొత్తం కమ్మేశాయి. సో ఆ చిన్న వర్షంలోనే నేనైతే ముందుకు వెళ్తూ ఉన్నా. చిన్నగా వర్షం పడుతుంటే చుట్టూ మేఘాలు కమ్ముకుంటే మధ్యలో ప్రయాణం చేస్తూ ఉన్నా, చాలా బాగుంది. వర్షం గట్టిగా అవ్వకుంటుంటే అదే చాలు నాకైతే. సో మనం హైవే పై వెళ్తున్నాం కాబట్టి వెహికల్ సౌండ్స్ వస్తూ ఉంటాయి. సో వాటిని అయితే మీ అందరూ ఇగ్నోర్ చేయాలి. అండ్ నా పౌచ్ పైన చూసారా, వర్షం అయితే పడుతూ ఉంది. నేను సూరన్ గుడి సైడ్ అయితే వెళ్ళబోతున్నా. అండ్ ఇక్కడ ఒక టిఫిన్ షాప్ అయితే ఉంది, టిఫిన్ అయితే చేసేస్తా. వర్షం అయితే పడుతూ ఉంది. సాయల్ గుడిలోనే ఇంకా ఉన్నా. అండ్ నా వెనకైతే సైకిల్ పెట్టాను అక్కడ. టిఫిన్ షాప్లో అయితే టిఫిన్ చేయబోతున్నా. అన్న పేరు వచ్చేసి శేఖర్. అండ్ తను ఇక్కడైతే ఒక షాప్ ఉంది, వెల్డింగ్ షాప్. అండ్ అన్న గురించి నేను మీకు తర్వాత చెప్తాను, కొంచెం సౌండ్ ఇక్కడ చాలా ఎక్కువ అయితే ఉంది. నాకు చాలా హిస్టరీ అయితే చెప్పాడు అన్న.
Rameswaram temple world famous temple. అది పురాణం ఇతిహాసంలో ఈ రామనాథపురం డిస్టిక్ మొత్తం ఒక్క ఒకటి ఊరు ఒక్క ఫేమస్. రావణన్ సిస్టర్ శూర్పణఖై మూకే కట్ చేసే ఇடம் మూக்கைయూర్, సాయల్ టు ఫైవ్ కిలోమీటర్స్. వాలిயை వధం செய்து ரா ரா ராமன் వధం செய்த இடம் வாலி நோக்கம்.
Thiru Uthirakosamangai world number one Sivan temple. Ravanan Mandodari marriage அங்கே நான் அங்கே மேரேஜ் அங்கே நடந்து இது பண்றது மேரேஜ் உத்திரகோசமங்கை. அங்கே மரகத நடராஜர் சிலை ஃபேமஸ். அத மல்லா ராமநாதபுரம் நரி பரியாக்கிய சிவபெருமான் லீலை செய்த பிளேஸ் நரிப்பரியூர். சீதையை மானாக மாறி மானாக மாறி மாரீசன் என்பவர் மானாக மாறி சீதையை அந்த ரவுண்ட் கோர்ட்டுக்கு அப்பார் அவுட் செய்து மல்ல சீதையை ராவணன் கடத்தி சென்றவரும் மாரியூர். மானாக மாறிய இடம் மாரியூர். இப்போ ராமநாதபுரம் டிஸ்ட்ரிக்ட் ஒன்று ஒன்றும் இதிகாச புராணம் இல்லை டெம்பிள் ஒவ்வொரு ஊரும் ஒவ்வொரு ஃபேமஸான city Rameswaram. Thank you.
Time nine twenty అవుతుంది. అండ్ నేను ఎన్ని కిలోమీటర్లు రైడ్ చేశానో తెలుసా మార్నింగ్ నుంచి? Just five kilometres. ఎందుకంటే వర్షం పడింది అండ్ నేను టిఫిన్ చేసిన తర్వాత ఇంకా అక్కడే ఆగిపోయాను అనమాట. ప్రజెంట్ నేను తమిళనాడులోని రామనాథపురం డిస్టిక్లో అయితే రైడ్ చేస్తున్నా. రామనాథపురం ఆ పేరులోనే ఉంది రాముడు. రామాయణం సగం కంటే ఎక్కువ జరిగింది ఇక్కడే, ఈ డిస్టిక్లోనే. Rameshwaram ఆ పరిసర ప్రాంతాల్లోనే చాలా వరకు జరిగింది. అండ్ నేను ఆ విషయం అయితే మర్చిపోయాను, శేఖర్ అన్న అయితే నాకు గుర్తు చేశాడనమాట. సో నాకు ఈరోజు వర్షం పడడం వల్ల చాలా హిస్టరీ అయితే తెలిసింది. నేను అక్కడ ఆగిపోవడం, శేఖర్ అన్న కలవడం అండ్ తను హిస్టరీ చెప్తుంటే నాకైతే గూస్ బంప్స్ అయితే వచ్చాయి. చాలా హిస్టరీ ఉంది రామనాథపురం జిల్లాకి. అండ్ శేఖర్ అన్న నాకు చెప్పిన ఇంకొక విషయం ఏంటి అంటే, నేను ఆ టెంపుల్ మిస్ అయ్యాను, విజిట్ చేయలేకపోయాను. మన ప్రపంచంలోనే మొట్టమొదటి శివుని దేవస్థానం ఉత్తిరకోసమంగై అనే శివుని దేవస్థానం తమిళనాడులోనే ఉంది. నేనైతే ఆ సిటీ క్రాస్ చేసి వచ్చేసాను అనమాట. ప్రజెంట్ నేను ఒక మంచి అందమైన రోడ్లో అయితే రైడ్ చేస్తూ ఉన్నా. రోడ్ కూడా చాలా బాగుంది అండ్ చుట్టుపక్కల లొకేషన్స్ కూడా చాలా బాగున్నాయి.
విలేజ్లోని హౌసెస్ ఇలా అయితే ఉన్నాయి ఇక్కడ, డిఫరెంట్ స్టైల్. టైం వచ్చేసి టెన్ ట్వంటీ టూ అయింది. నేను ఇప్పటి వరకు ట్వంటీ టూ కిలోమీటర్స్ రైడ్ అయితే చేశాను. అండ్ ఈ రోజుటి నా డెస్టినేషన్ తూత్తుకుడి. తూత్తుకుడి ఇంకా యాభై కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది. సో తూత్తుకుడి వరకు అయితే ఈరోజు వెళ్ళడానికి ట్రై చేస్తాను. తమిళనాడులోని ఒక రూరల్ విలేజ్. అండ్ ఇక్కడ ఒక హౌస్ అయితే ఉంది, ఎంత క్యూట్గా ఉంది ఒక్కసారి చూడండి. ఇప్పుడే తమిళనాడులోనే ఒక చిన్న విలేజ్ క్రాస్ చేస్తూ ఉంటే ఒక స్కూల్ వచ్చింది. ఆ స్కూల్లో చిన్న పిల్లలందరూ పాటలు పెట్టి డ్యాన్స్ అయితే వేస్తూ ఉన్నారు. అండ్ అక్కడ టీచర్స్ అయితే వాళ్ళ వీడియోస్ రికార్డ్ చేస్తూ ఉన్నారు. ఏంటబ్బా ఈరోజు ఏమైనా స్పెషల్ డే ఉందా అని చూస్తూ ఉంటే నాకు ఇప్పుడు గుర్తొచ్చింది, నవంబర్ ఫోర్టీన్త్ చిల్డ్రన్స్ డే ఈరోజు. అండ్ వాళ్ళైతే సెలబ్రేషన్స్ చేస్తూ ఉన్నారనమాట. చాలా క్యూట్గా అనిపించింది వాళ్ళు డ్యాన్స్ వేస్తూ ఉంటే. కొంచెం సేపు చూసుకొని అలా ఉన్నా అక్కడ. ఈరోజు తమిళనాడులో చాలా మంచి రోజు ఉన్నట్టుంది. అండ్ ఈవెంట్స్ అయితే బాగా అవుతున్నాయి. ఇక్కడ కూడా ఒక ఈవెంట్ అయితే అవుతుంది. ఇక్కడ కనిపిస్తున్న ఇవన్నీ ఉప్పు నీటి చెరువులు, అంటే ఉప్పు తయారు చేసే చెరువులు అన్నమాట. సో ఇలా అయితే వాటర్ దాంట్లోకి విడిచిపెట్టి ఆ వాటర్ అలా కొంచెం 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 కొంచెంగా ఉప్పుగా అయితే తయారవుతుంది. ప్రజెంట్ నేను కలత్తూర్ అనే జంక్షన్ దగ్గర అయితే ఉన్నా. తూత్తుకుడి ఇంకొక ట్వంటీ నైన్ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంది. కొంచెం మనీ అయితే డ్రా చేయడానికి వచ్చాను అనమాట. సో ట్రావెలింగ్ అంటే చాలా మనీ ఖర్చు అవుతాయి. నేను వీలైనంత వరకు సేవ్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నా. సో ఈరోజు తీసిన మనీతో ఎన్ని రోజులు సర్వైవ్ అవుతానో చూడాలి. అప్పుడే వర్షం, అప్పుడే ఎండ, వాతావరణం అయితే చాలా రకాలుగా బిహేవ్ చేస్తూ ఉంది ఈరోజు.
నా ఎడం పక్క ఖాళీ ప్రదేశం ఎక్కువగా ఉండడం వల్ల గాలి అయితే చాలా ఎక్కువ వస్తుంది. ఈ కలత్తూరు నుంచి తూత్తుకుడి వరకు వెళ్ళే రోడ్డు ఏదైతే ఉందో ఈ రోడ్డుకి ఇరువైపులా అయితే ఉప్పు మడులు చాలా అంటే చాలా ఉంటాయి, చూసారు కదా. అండ్ అంటే ఇక్కడ ఎంత ఉప్పు తయారవుతుందో ఒక్కసారి ఊహించుకోండి. ట్వెల్వ్ థర్టీ నుంచి రోడ్డు పక్కన ఉప్పు మడులు తప్ప ఏం కనిపిస్తలేవు. నాకు కనిపించని శత్రువుని మీకైతే కనిపించేటట్టు చేస్తాను చూడండి. గాలి, ఇక్కడ గాలి ఎలా వస్తుందంటే అస్సలు రైడ్ చేయలేకపోతున్నా. నా టీ షర్ట్ చూసారా ఎట్లా ఫ్లో అవుతుందో. సో అంత గాలి వస్తుంది ఇక్కడ. టైం వచ్చేసి వన్ టెన్ అయింది. రైడ్ అయితే స్టాప్ చేసేసాను. ఇక్కడే ఒక షెడ్లా ఖాళీ షెడ్ ఉంటే ఇక్కడైతే రెస్ట్ తీసుకోబోతున్నా త్రీ థర్టీ వరకు. అప్పటి వరకు కొంచెం వీడియో ఎడిటింగ్ అన్నీ చేసుకొని, అలాగే నిన్న నైట్ నేను వాష్ చేసిన బట్టలు అయితే ఆరబెట్టుకుంటాను. నేను కూర్చున్న షెడ్ పక్క నుంచి చూస్తూ ఉంటే అక్కడైతే దూరంగా వర్షం పడుతుంది. వర్షం పడేది కూడా కనిపిస్తుంది ఇక్కడ వరకు. చాలా అందంగా అయితే ఉంది సీనరీ. ఇప్పటి వరకు నేను రెస్ట్ తీసుకున్న షెడ్ అయితే ఇది. And time three twenty five అవుతుంది. ఇప్పుడు తూత్తుకుడి వైపు అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోతున్నాను. ఈ ride update present four thirty అవుతుంది టైం. నేను తూత్తుకుడి టౌన్లోకి అయితే ఎంటర్ అయ్యాను. అండ్ తూత్తుకుడి వచ్చేసి ఒక డిస్ట్రిక్ట్ టౌన్ అండ్ చాలా పెద్దగా ఉంది. అయ్యో, గూగుల్ మ్యాప్స్లోనే చూసి నాకు భయం వేసింది. చాలా పెద్ద టౌన్ అండ్ అంటే పెద్దగా విస్తీర్ణంలో అయితే ఉంది. తూత్తుకుడిని ఇంతకు ముందు టుటికోరిన్ అనేవాళ్ళు, ఇప్పుడు అయితే తూత్తుకుడి అంటున్నారు. అండ్ తూత్తుకుడికి పూర్వకాలంలో ముత్యాల నగరంగా కూడా పేరుంది. అంటే ఇక్కడ సముద్రంలో దొరికే ముత్యాలు ఏవైతే ఉంటాయో అవి బాగా దొరికేవంట. ప్రెసెంట్ నేను తూత్తుకుడి బీచ్ రోడ్లో ఉన్నాను. అండ్ ఇక్కడైతే ఒక డచ్ కాలం నాటి, అంటే డచ్ పోర్చుగీస్ వాళ్ళు మనల్ని పరిపాలించిన కాలం నాటి ఒక చిన్న ప్యాలెస్ లాంటిది అయితే ఉంది. తూత్తుకుడిలోనే ఒక చర్చ్ అయితే ఉంది, హోలీ ట్రినిటీ చర్చ్. ఇది వచ్చేసి డచ్ వాళ్ళు సెవెంటీన్ ఫిఫ్టీలో అయితే కట్టారు.
తూత్తుకుడిలో ఈ చర్చ్ వచ్చేసి సిక్స్టీన్త్ సెంచరీలో అయితే పోర్చుగీస్ వారు అయితే నిర్మించారు. తూత్తుకుడి టౌన్ నేనైతే క్రాస్ చేశాను. క్రాస్ చేసిన తర్వాత వ్యూ ఇలా ఉంది. సన్సెట్ అయితే అవబోతుంది. టైం సిక్స్ ఓ క్లాక్ అవుతుంది. నాకు ఇంకా అయితే స్టే దొరకలేదు. ముందుకి కొన్ని పెట్రోల్ బంక్స్ అయితే ఉన్నాయి. సో వాళ్ళని అయితే అడుగుతాను వెళ్ళి. నేను లైఫ్లో చూసిన one of the beautiful evening ఇది. నైట్ నేను స్టే చేయబోతున్న బంక్ ఇది. అండ్ నేను ఇక్కడైతే టెంట్ వేసుకుందాం అనుకుంటున్నాను, చూడాలి.